హలో అండి, Viyaanviyaa ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మక్కగట్క ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వాటికి కావాల్సిన పదార్థాలు మక్క రవ్వ, సాల్ట్, వాటర్ అండ్ పెరుగు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూడండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఫోర్ కప్స్ వాటర్ పోయాలి. వాటర్ వేసాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కప్పు వేసుకోవాలి. చూడండి, వాటర్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు మక్క రవ్వని యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా బాగుంటుంది తినడానికి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూద్దామండి, మూత తీసి చూడండి ఎలా ఉడుకుతుందో. చూసారండి, మొత్తం మక్క రవ్వ దగ్గర పడింది. ఇంకొక టూ మినిట్స్ కంప్లీట్గా అయిపోతుందండి. చూడండి, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే మనకి మక్కగట్క రెడీ అయిపోయిందండి. దీంట్లోకి పెరుగు యాడ్ చేసుకొని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.